మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటులు విలక్షణమైన నటనని కనబరిస్తూ ఇండస్ట్రీలో వాళ్లకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను ఏర్పాటు చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక నందమూరి నట వారసుడుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన బాలయ్య బాబు Balakrishna కూడా వరుస సినిమాలు చేస్తూ తన దూకుడు చూపిస్తూ ప్రతి క్యారెక్టర్ లో కూడా వేరియేషన్ చూపిస్తూ హీరోగా ముందుకు సాగుతున్నాడు. అయితే బాలయ్య బాబు సినిమా వచ్చిందంటే మాస్ ఆడియన్స్ లో విపరీతమైన పండుగ వాతావరణం నెలకొంటుందనే చెప్పాలి. ఎందుకంటే ఆయన సినిమాలో ఎక్కువగా ఫైట్స్ కి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక బాలయ్య బాబు గత చిత్రాలు అయిన సింహ, లెజెండ్, Akhanda లాంటి సినిమాల్లో ఫైట్లకి విపరీతమైన క్రేజ్ వచ్చింది. అందుకే బాలయ్య బాబు సినిమాల్లో ఫైట్లు ప్రత్యేకంగా డిజైన్ చేస్తూ ఉంటారు. ఇక ఇదిలా ఉంటే బాలయ్య బాబు Bobby డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో విలన్ గా ఎవరు చేస్తున్నారు అనే విషయానికి మీద ఇప్పటివరకు అయితే ఒక క్లారిటీ రాలేదు. ఇక ఇతర ఇండస్ట్రీ నటులను చూస్తున్నప్పటికీ ఈ సినిమాలోని క్యారెక్టర్ కి ఎవ్వరూ సెట్ కావడం లేదు. దాంతో ఇప్పుడు తమిళ్ ఇండస్ట్రీకి చెందిన స్టార్ నటుడు అయిన SJ. Surya ను బాలయ్య బాబుకు విలన్ గా సెట్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే Bobby సినిమాలో విలన్ కి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి SJ. Surya అయితే ఈ సినిమాలో తన హావభావాలను కూడా బాగా పలికిస్తాడు అనే ఉద్దేశ్యంతోనే తనని ఈ సినిమాలో విలన్ గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.